అందరు కలిసి మా కేసీఆర్ని దింపేసిండ్రు ఏందా మీరు?
<chuckles> ప్రజలు దింపేశారు సార్.
ప్రజలంటే మీరు నువ్వు కూడా ఉడతా సాయం చేసినట్టున్నావు కదా.
అంటే ఉడత సాయం ఏం కాదు. సహజంగా తెలంగాణ సమాజంలో ఏర్పడ్డ వ్యతిరేకతలో అది కొంత మా నా దగ్గర కూడా ఉండొచ్చు, వాళ్ళ పాలన మీద ఏర్పడ్డ వ్యతిరేకత.
అసలు మీకు ఆయనకి ఎట్లా టచ్ ఎట్లా ఇచ్చాము?
అంటే లేదు సార్, అప్పుడు నేను తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా నేను మన పరుచూరి బ్రదర్స్ దగ్గర తెలుసు కదా, నేను వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా పనిచేశాను. అంతకుముందు ప్రజాశక్తిలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నప్పుడు వాళ్ళ పరిచయం, అట్లా వాళ్ళ దగ్గర చేరి వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా సినిమాలు రాసుకుంటున్నాను నేను సార్. అప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంది. నేను మామూలు ప్రజా సంఘాలతోటి మూమెంట్లో పా పార్టిసిపేట్ చేయటం అది చేస్తున్నాను. నాకు వాళ్ళతో పరిచయం కూడా లేదు, వాళ్ళు ఎవరు నాకు తెలియదు అసలు. కేసీఆర్ అనే వ్యక్తి ఉద్యమం నడుపుతున్నాడు, దానికి మిగతా ప్రజలు ప్రజా సంఘాలు సపోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళతో కాదు కానీ నేను ఇటు ప్రజా సంఘాల వైపు ఉండేవాడిని. అట్లా టూ థౌజండ్ ఎయిట్ ఆ ప్రాంతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో వీళ్ళు అప్పటికి టూ థౌజండ్ వన్లో మొదలుపెట్టిన ఉద్యమంలోంచి కొన్ని తప్పులు జరిగి అప్పుడు బై ఎలక్షన్ జరిగితే దాంట్లో ఘోరంగా ఓడిపోవడం జరిగింది.
అవును
అదే అదనుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వీళ్ళని మొత్తం లాగేయటం అందరికీ తెలుసు.
అవును
పార్టీ కూడా వీక్ అయింది, ప్రజల నుంచి కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. అంటే వీళ్ళు కొంత తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని వసూలు చేయటం, కొంత ఉద్యమాన్ని సొమ్ము చేసుకుంటారనే అది ప్రజల్లో కొంత ఏర్పడ్డది సార్. ఏర్పడ్డ తర్వాత వాళ్ళ మీద విమర్శల దాడి ఒక రకంగా చాలా విపరీతంగా వస్తూ ఉంది. అంటే ముప్పేట దాడి అనుకోవచ్చు ఒక రకంగా. వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అవుతున్న సందర్భం అది. అంటే దానివల్ల ఉద్యమానికి ఎఫెక్ట్ ఒక రకంగా అయింది అప్పుడు. అంటే దాన్ని ముందుగా అది ఒక రాజకీయ వ్యవస్థ ఉండాలనే ఉద్దేశంతో ఆ టీ అది కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ అనే దాన్ని పెట్టి మూమెంట్ నడుపుతూ ఉంటే నాకేమనిపించిందంటే కేసీఆర్ పార్టీకైనా కేసీఆర్కైనా దెబ్బ తగిలితే అది ఉద్యమానికి దెబ్బ అని చెప్పేసి నాకు అనిపించింది సార్. ఒక అవుట్సైడర్గా, ఒక తెలంగాణను కోరుకునే వ్యక్తిగా నాకు అనిపించి ఏం చేయాలి సరే ఏదన్నా నా అభిప్రాయం చెప్పుదాం, ఏ ఎట్లా నలుగురు కన్వే చేయటానికి, లేదా అవసరమే అది, అంటే ఉద్యమంలో తప్పులు జరుగుతాయి వాటిని సరిదిద్దుకొని ముందుకు పోవాలి తప్పితే మొత్తమే దాన్ని లక్ష్యం దెబ్బతింటాడు చేయొద్దనే ఉద్దేశంతో నాకు అనిపించింది. నేను పత్రికకు వ్యాసం రాద్దామని చెప్పి స్టార్ట్ చేశాను సార్. రాసి రాస్తూ ఉంటే రాస్తూ ఉంటే అది ఇట్లా ఎలాబరేట్ అయిపోయి దాదాపు పదహారు పేజీల అయింది సార్. అయినప్పుడు అంత పెద్దది ఎవరు వేస్తారని చెప్పి నేనే ఒక చిన్న బుక్లెట్ వేసి నేనే ప్రింట్ చేసి ఏదో మీటింగ్ జరుగుతుంటే అక్కడ పెట్టేశాను సార్. ఒకటే రోజుకు వెయ్యి కాపీలు పెడితే ఒకటే రోజు అయిపోయినాయి సార్ అవన్నీ. అంటే అసలు నేను అది రాస్తున్నప్పుడు, నేను అంతకుముందు జర్నలిస్ట్గా పనిచేసిన ప్రజాశక్తిలో నేను రాస్తున్నప్పుడు ఒక మిత్రుడైతే అన్నాడా, ఈ లాంగ్వేజ్లో అసలు ఎవరు రాయరు ఇట్లా అని అన్నాడు. నాకు వచ్చిన లాంగ్వేజ్ అదయ్యా, అంటే నాకు సినిమాలు రాయటం అలవాటుతోటి క్రిస్పీ చేయటం, నాది క్రిస్పీగా రాయటం అనేది అలవాటు. అట్లా రాశాను సార్. అంటే అది వాస్తవంగా రాస్తే రెండు వందల పే రెండు వందల పేజీల పుస్తకం అయ్యేదాన్ని చిన్నగా రాయాను. అది కొంచెం జనానికి బాగా ఎక్కింది సూటిగా మనం రాసే విధానం వల్ల. రెండో రోజే రీప్రింట్కి ఇచ్చాను. అయిన తర్వాత అది కూడా ఒక రెండు మూడు రోజులలో అమ్ముడు పోయినా. అప్పుడు కేటీఆరే దాంట్లో నా నంబర్ ఉంటే నాకు ఫోన్ నాకు తీసుకొని నాకు ఫోన్ చేసి, అన్నా నేను ఒకసారి మిమ్మల్ని కలవాలి, మీరు ఒకసారి కలుస్తారా అని అంటే, అప్పుడు నేను వాళ్ళ ఆఫీస్కి దగ్గరే ఉండేవాడిని. వెళ్ళాను సార్. వెళ్తే పోయి కూర్చోబెట్టి మాట్లాడాడు. మాట్లాడి చాలా బాగుంది విశ్లేషణ, చాలా బాగుంది అన్న, అసలు మీరు ఏం చేస్తారు అది ఇది అని మాట్లాడాడు. మాట్లాడి తీసుకెళ్ళి కేసీఆర్ గారికి పరిచయం చేశాడు. పరిచయం చేసి ఆయన కూడా అప్రిషియేట్ చేశాడు. అంటే అప్పుడు వాళ్ళకి వాళ్ళు కూడా సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న వాటికి వాళ్ళ తరఫున నేను సమాధానాలు చెప్పాను సార్. అంటే వాళ్ళకు కూడా ఏం చెప్పాలి అని కంప్లీట్ డిఫెన్స్లో పడిపోయి ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళ తరఫున నిలబడ్డట్టుగా నేను ఓ రకంగా ఇట్లా చెప్పుకోవచ్చు సమాధానం, ఇంకా మీకు ఆ స్కోప్ ఉంది, మీరు ఇంక ముందుకు పోవటానికి మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదనే దాంట్లో, అంటే దాంట్లో విమర్శలు కూడా ఉన్నాయి సార్. కంప్లీట్గా వాళ్ళు చేసే తప్పుల్ని ఎత్తి చూపుతూనే వాటి నుంచి ఎట్లా బయటపడాలని నాకు తొలి తోచిన సలహా రూపంలో నేను దాంట్లో రాశాను సార్. అది వాళ్ళకి నచ్చింది, చాలామందికి కూడా నచ్చింది. అంటే నేను చాలామంది కూడా దాన్ని నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు తర్వాత ఆ బుక్స్ చదివిన వాళ్ళు బాగా ఉందని చెప్పి. ఉద్యమాన్ని కాపాడుకునే క్రమంలో నిజమే మీరు చెప్పేది అన్నట్టుగా సరే ఎంతో కొంత నేను అనుకున్నది కన్వే చేయగలిగాను. అట్లా కేసీఆర్ తోటి పరిచయం చేసినాక ఆయన మాతో కలిసి పనిచేయాలి, నువ్వు ఏం చేస్తావు అది ఇది అని వివరాలు అడిగి మాతో కలిసి పనిచేయాలని అన్నాడు సార్. ఇంకా అప్పటి నుంచి వాళ్ళతో నా ప్రయాణం మొదలైంది.
ఈ పుస్తకం చదివినాక కేసీఆర్ గారు జయశంకర్ గారిని మన కోదండరామ్ గారిని కలుపుకున్నారు. అంతకు ముందు నుంచే కలుపుకున్నారు వాళ్ళని?
అంతకు ముందు నుంచి వాళ్ళు కలిసి పనిచేస్తున్నారు సార్.
కోదండరామ్ గారే అప్పుడు చైర్మన్ ఉండేనా? అప్పటికే లేదు.
లేదు సార్, తర్వాత అయ్యాడు.
తర్వాత ఆయన అప్పటికి చే
లేదు లేదు సార్, తర్వాత అయ్యాడు. తర్వాత జేఏసీ ఫామ్ చేయటం తర్వాత అయింది.
ఫామ్ అయింది.
అయితే ఇంకొకటి ఏంటంటే నేను దీని మీద బుక్ రాయటం కానీ, అంటే కేసీఆర్ ఉద్యమం మొదలుపెట్టాడని చెప్పేసి నేను దీంట్లోకి రాలేదు సార్.
అవును.
నేను కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమం మలి విడత తెలంగాణ ఉద్యమం లేనప్పుడు, అసలు కేసీఆర్ అనే వ్యక్తి దీంట్లోకి రానప్పుడే నేను వరంగల్లో జయశంకర్ సార్ తోటి కలిసి ఆ మీటింగ్లో నేను పార్టిసిపేట్ చేశాను. అప్పుడు కాలేజీ నారాయణరావు ఆయన ఆయన ఉన్నప్పుడు ఆయనతో కలిసి వాళ్ళతో మీటింగుల్లో నేను వెళ్ళేవాడిని సార్. నేను అప్పటి నుంచి నాకు తెలంగాణ వాదం మీద నాకు ఒక అభిప్రాయం ఉంది, నాకు తెలంగాణ రావాలనే దాని మీద నేను వాళ్ళతోటే కలిసి పనిచేశాను సార్.
జయశంకర్ గారు ముందు మొదలెట్టారు కదా, ఆయన ఎందుకు చేయలేదు? కేసీఆర్ చేసేదాకా ఎందుకు ఆగారు ఆయన?
అంటే ఆయన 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 ఒక ఇంటలెక్చువల్, అతను ఆ రకంగానే ఆలోచించాడు సార్. ఆయనకు పొలిటికల్గా వెళ్ళాలని కానీ రాజకీయాలు చేయాలనే అభిప్రాయం ఆయనకు లేకుండా అంటే ఆయన ఆయన ఎప్పుడు చెప్పేవాడు సార్.
రాలేకపోయేది.
ఆయన ఆయన చెప్పింది వాస్తవం. ఎందుకంటే రాజకీయాలు వేరు, ఇది వెనక నుంచి మద్దతు ఇవ్వటం వేరు, రాజకీయాలు చేయటం వేరు. దానికి సపరేట్ మైండ్ సెట్ ఉండాలి. రాజకీయాలు చేయాలంటే అందరితో సాధ్యం కాదు అది. అందుకని చెప్పి ఆయన కేసీఆర్ ఎన్ని తప్పులు చేసినా కానీ ఆయన క్షమించి లేదంటే ఆయనతో కలిసి నడిచింది అందుకే సార్. ఇవి ఇది అందరికీ సాధ్యం కాదు. లాబింగ్ కానీ పాలిటిక్స్ కానీ చేయటం అనేది అందరికీ సాధ్యం కాదు. దానికి సమర్థుడు కేసీఆర్ అని చెప్పేసి ఆయన భావించే సపోర్ట్ చేశాడు. ఆయన తప్పులు తెలియక కాదు సార్, ఆయన చేసే తప్పులు కొన్ని చేసినా కానీ అంతకంటే సమర్థుని కోసం చాలా కాలం ఏం డిస్కషన్స్ వస్తే ఆయన ఇంకెవరిని చూపించండి మనం వాళ్ళెంట పోదామని చెప్పేసి కూడా ఆయన చాలా సందర్భాలలో అన్న అన్నది ఉన్నది సార్. అంతకంటే సమ ఇతను తప్పులు చేస్తున్నాడు, మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, మీరు అన్నీ తెలిసి అని చెప్పి చాలామంది ఆయన్ని కూడా క్వశ్చన్ చేశారు సార్. అన్నప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, అంతకంటే సమర్థుని చూపించండి, ఆయన ఎంబడి పోదాం.